Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ఎగ్ కట్లెట్స్ అండి. పదే 10 నిమిషాల్లో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఈ కట్లెట్స్ కోసం ఒక బౌల్లో 3 దాకా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని గ్రేట్ చేసుకొని వేసుకోండి. తర్వాత అందులో 1 ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ 1 స్పూన్ దాకా red chilli powder and half spoon దాకా coriander powder, 1 spoon garam masala powder, 1 spoon egg masala powder, 1 spoon శనగపిండి అండ్ 2 స్పూన్స్ దాకా మైదాని వేసుకోండి. తర్వాత 1 స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక మన హ్యాండ్కి లైట్గా ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. తర్వాత హ్యాండ్లో వేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్లెట్స్లా చేసుకోవాలి రౌండ్గా. అంతే అండి. ఇంకా 1 by 1 ఇలా కట్లెట్స్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ఆయిల్ ప్యాన్ మొత్తానికి ఇలా సరిపోయేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 1 by 1 ఈ కట్లెట్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కట్లెట్స్ పైన ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. తర్వాత 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక సెకండ్ సైడ్ టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్నాక సెకండ్ సైడ్ కూడా 1 మినిట్ పాటు ఫ్రై చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. అంతే, టేస్టీ ఎగ్ కట్లెట్స్ రెడీ అయిపోయినాయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.